విజయవాడలో సామాజిక సంక్షేమ board chairman Pothula Bala Kotaiah media సమావేశం నిర్వహించారు. ఎస్సీల ఉపాధి కోసం 63.26 కోట్లు విడుదల చేసిన సీఎం chandrababu కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో మూతపడిన సంక్షేమ బోర్డులను కూటమి ప్రభుత్వం పునరుద్ధరించిందని అన్నారు. హాస్టల్స్లో మౌలిక వసతులు, శానిటరీ వర్కర్ల నియామకంపై కీలక నిర్ణయాలు తీసుకున్నామని, ఎస్సీ యువత వైసీపీ కుట్రలకు బలి కావద్దని ఆయన హితవు పలికారు.
దేశంలో ముఖ్యంగా ఎస్సీలకు వారి ఉపాధి కోసం, ఎస్సీలలోని 56 సామాజిక ఉపకులాల అభ్యున్నతి కోసం ఒక తీపి కబురు అందించారు. ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆ తీపి మాటని మీతో పాటు రాష్ట్ర ప్రజలతో పంచుకోవాలని చెప్పేసి అని మీ ముందుకు వచ్చాను. సాధారణంగా గత 5 ఏళ్ల కాలంలో తీపంటూ ఏమీ లేదు, ఉంటే గింటే చేదుంది తప్ప వగర కూడా లేదు. సంక్షేమం అనే మాట ఆంధ్రప్రదేశ్లో మీరు కాగడా పెట్టి ఎతికినా, టార్చ్ లైట్ వేసి ఎతికినా కనిపించేది కాదు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఎస్సీలకి దాదాపుగా ఈ 56 ఉపకులాలకి 4,400 మంది లబ్ధిదారులకి 28 జిల్లాల్లో 63 కోట్ల 23 లక్షల రూపాయలు ఉపాధి పథకం కింద విడుదల చేయటం జరిగింది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలతో నిన్ననే దీనికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జీవో కూడా విడుదల చేశారు. ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ దాదాపు 4,400 మంది, 63 కోట్ల 26 లక్షల 50 వేలు, 22 కోట్ల రూపాయలు గ్రాంట్ అండ్ ఎయిడ్గా ఇవ్వటం జరిగింది. 37 కోట్ల 34 లక్షలు సబ్సిడీ కింద ఈ ఉపాధి పొందే వాళ్ళకి, అంటే ఒక్కొక్క ఉపాధిదారుడికి 50,000 రూపాయల చొప్పున సబ్సిడీ ఇవ్వటం జరిగింది. దీనిలో లబ్ధిదారులు కూడా బెనిఫిషియర్గా వాళ్ళ వంతు 10% కలిసి ఒక ఉపాధి ప్రక్రియ.